ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో ఘనంగా ర్యాలీ నిర్వహించారు. స్వతంత్ర సమరయోధులను, మన జాతీయ గీతాన్ని గుర్తు చేసుకుని ర్యాలీ కొనసాగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రామగుండం బీజేపీ పార్టీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి, పార్టీ నాయకులు, విద్యార్థిని విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని ర్యాలీని విజయవంతం చేశారు.
ఝాన్సీ రాణి కదం తొక్కిన గండర గండడు కాంతియ తోపి ఉప్పెనంటి ఆ ఉప్పు గుండె సర్దారు పటేల్.
आजा आजा जिंद शामी आने के तले, आजा जरी वाले नीले आसमाने के तले। आजा आजा जिंद शामी आने के तले, आजा जरी वाले नीले आसमाने के तले।